హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ anchor singer Manjula Yadav. Welcome to RLR media. వేదిక మాది, పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. ఈ రోజు మన RLR media ప్రేక్షకుల కొరకు జబర్దస్త్ సింగర్ ని పట్టుకొచ్చిన. వాళ్ళ గొంతు వినలోని ఎవరు ఉండరు, ఎందుకంటే వాళ్ళు చిన్నప్పటి నుంచే ఎన్నో పాటలతోని మనందరినీ మైమర్పించారు. సో మరి ఆ సింగర్స్ మన ముందున్నారు. నమస్తే రషీద్ తమ్ముడు, బాగున్నావా?
నమస్తే అక్క.
మరదలు బాగున్నావా?
నమస్తే.
ఏం పేరు మరదలు?
సమీర.
సమీరా. ఇంకో పేరు?
నా అసలు పేరు దీప, పెళ్లి తర్వాత Sameera.
Okay, super nice. So Rasheed తమ్ముడు, నిజంగా చెప్పాలంటే నేను చిన్నగా ఉన్నప్పుడు ఎన్నో పాటలు విన్నాను, చాలా పాటలు విన్నా.
చెప్పు. ఎవరు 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 చిన్నగా ఉన్నప్పుడు?
మీరు చిన్నగా ఉన్నప్పుడు, నేను కాదు.
ఓకే. అదే ఒకసారి క్లారిటీ.
సో అప్పుడు ఫస్ట్ పాటల ప్రోగ్రామ్ రేలా రే రేలా ప్రోగ్రామ్ వచ్చింది కదా, ప్రతిరోజు సండే ఆదివారం రాత్రి 8:30కి మన సిద్ధార అశోక్ తేజన్న, చంద్రబోస్ గారు, నెక్స్ట్ గోరటి వెంకన్న సార్, ఉదయ్ బానక యాంకరింగ్.
అవును.
సో ఆ టైంలో ప్రతి సండే ఖచ్చితంగా మీ ప్రోగ్రామ్ చూసేదాన్ని. అసలు అందులో ఎంత అప్పుడు 5th క్లాసా
అప్పుడు అంతే, ఫిఫ్త్ క్లాస్, fifth sixth.
అంతే. సో నాకు చూసినావా ఆ ప్రోగ్రామ్ ప్రతి ఒక్కటి గుర్తుకుంది. మా అమ్మ వాళ్ళు మేము ఆ ప్రోగ్రామ్ కోసం అందరం ఎదురు చూసేవాళ్ళం అన్నట్టు. అరే ఈ ప్రోగ్రామ్ ఎప్పుడు వస్తుందో, గీ రేలా రేలా ప్రోగ్రామ్, ఇలా పల్లె పాటలు బాగా వాడతారు, ఇలా రషీద్ బాగా వాడతారు అని చూసేవాళ్ళం.
Okay, thank you.
అందులో బాగా నచ్చిన పాట ఏంటో తెలుసా? చెప్పనా?
అదే పాట.
చెప్పనా? ఓకే. మా వాళ్ళు మా ఇంటి కాడ, మా వాళ్ళు మా ఇంటి కాడ,
మిగతా నేను పాడతా.
మా వాళ్ళు మా ఇంటి కాడ, మా వాళ్ళు మా ఇంటి కాడ, మంచి జేజ పువ్వులు వండుకున్నారన్నో మా వాళ్ళు మా ఇంటి కాడ. రషీదు,
ఇదే పాట, ఇదే పాట.
ఇదే పాట ఎన్నిసార్లు విన్నదో తెలుసా ఆ పాట? బాగా అనిపించేది. మా అమ్మ వాళ్ళు కూడా అనుకునే, ఇంత చిన్న పిల్లగాడు ఇంత ముద్ద పాడుతుండ్రు పాటలు, మంచిగా నెత్తికి కండా కట్టుకొని నడుముకు ఆ టవల్ కట్టుకొని సూపర్ గా వాడేది అప్పుడు. సో మరి ఒక్కసారి ఆ పాటతోనే స్టార్ట్ చేద్దామా?
చేద్దాం. రైట్. మా ఒళ్ళు మా ఇంటి కాడ, మా ఒళ్ళు మా ఇంటి కాడ, మంచి జేజ పువ్వులు వండుకున్నారంటో మా ఒళ్ళు మా ఇంటి కాడ, అరే మా ఒళ్ళు మా ఇంటి కాడ, మంచి జేజ పువ్వులు వండుకున్నారంటో, అరే మా ఒళ్ళు మా ఇంటి కాడ. అరే చిన్నన్న మా చిన్న వదిన, మా చిన్నన్న మా చిన్న వదిన, లోపటింట్ల బలంటో మా చిన్నన్న మా చిన్న వదిన, లోపటింట్ల బలంటో మా చిన్నన్న మా చిన్న వదిన, మా ఒళ్ళు మా ఇంటి కాడ, మంచి తేజ పువ్వులండుకున్నారంటో మా వాళ్ళు మా ఇంటి కాడ, పెద్దన్న మా పెద్ద వదిన, రే పెద్దన్న మా పెద్ద వదిన, ఆ గుడిసెలింట గుబ గుబలంటో మా పెద్దన్న మా పెద్ద వదిన, మా వాళ్ళు మా ఇంటి కాడ మంచి తేద పువ్వులంటుకున్నారంటో, మా వాళ్ళు మా ఇంటి కాడ మంచి తేద పువ్వులంటుకున్నారంటో, అరే మా వాళ్ళు మా ఇంటి కాడ మంచి తేద పువ్వులంటుకున్నారంటో, మా వాళ్ళు మా ఇంటి కాడ.
సూపర్ సూపర్ రషీద్, సూపర్ గా పాడినావు. చిన్నప్పుడు ఇంకా జోష్ ఎక్కువ ఉంది, ఇప్పుడు కొంచెం జోష్ తగ్గినట్లు అనిపించింది నాకు ఎందుకో. వాయిస్ మాత్రం చేంజ్ కాలే, గొంతు అదే
తగ్గలే తగ్గలే, ఇట్లా కూర్చొని ఉన్నా కదా కొంచెం అట్లనే. ఇప్పుడు నేను నిలబడితే ఇవి ఏముండవు, ఇక అవన్నీ తీసేయాల్సి వస్తది కెమెరాలు కుర్చీలు.
మైక్ ఇచ్చి అంతేనా?
తగ్గలే
సరే లాస్ట్ కి అట్లా కూడా చేస్తాం.
తగ్గలే తగ్గలే.
Okay super. మరి ఈ పాట ఎక్కడి నుంచి తీసుకున్నారు?
ఈ పాట ఎక్కడి నుంచి అంటే ఇది మన మహబూబ్ నగర్ జిల్లా నుంచి మా ఒక మాకు పరిచయం ఆయన గోరటి వెంకన్న శిష్యుడు, ఆయన మురళి ఆయన పేరు. ఆయన తీసుకొచ్చి నాకు నేర్పించింది ఈ పాట అక్కడి నుంచి వచ్చి.
ఓకే. సమీరా అలియాస్ దీప, మరి తమ్ముడు మస్తు పాట పాడిండు, మరదలు కూడా ఒక పాట మంచిగా పాడాలిగా.
మేము ఆయనంత పాటలు ఏం పాడము. మేము ఆయన నా లైఫ్ లోకి వచ్చినాకనే నేను ఇవన్నీ స్టార్ట్ అయింది.
అంతే, అంతమందికి ఏం లేదా?
అంటే నేను టీవీ షోస్ అట్లా ఏం చేయలేదు. చిన్నప్పటి నుంచి సింగింగ్ అంటే ఇష్టం. స్కూల్లో పాడుతుండేదాన్ని. ఇంకా ఈయన వచ్చాకే నేను బయట ప్రోగ్రామ్స్, ఈ యూట్యూబ్ ఛానల్స్ అవన్నీ.
ఓకే, Super nice. మరి ఒకసారి మా రషీద్ బ్రదర్ కి ఒకసారి మాట్లి
అంతకంటే ముందు ఏం లేదు. ఆయనకి ఈ ఒకసారి ఏంది, ప్రతిసారి ఎన్నిసార్లు thanks చెప్పినా అది తక్కువే.
మా ముందు చెప్పాలి కదా,
మేముందా?
మా ముందు మా ప్రేక్షకుల ముందు చెప్పాలి. సెకండ్ ఒకసారి. వావ్, ఎంత బాగా కలిసిపోయాయి చూడండి, ఎక్కడి నుంచి వస్తుంది, ఎంత ఈజీగా కనిపెట్టేసుకున్నారు హ్యాండ్స్. So nice. మరి తమ్ముడు జానపద పాటలు అయితే సూపర్ పాడింది, మేము విన్నాము. ఈ మధ్యలో సినిమా సాంగ్స్ కూడా చాలా పాడారు, నేను విన్నా. సో మరి మీరు జానపద పాటల సినిమా సాంగ్స్ రెండు?
నాకు ఫోక్ ఎక్కువ టచ్ లేదు. నేను ఫిలిం సాంగ్స్ ఎక్కువ పాడతా.
మీ వాయిస్ కూడా ఫిలిం సాంగ్స్ కే బాగా కనెక్ట్ అయ్యి ఉంటది. సో మరి
folk songs చాలా రేర్ నేను.
ఫస్ట్ ఫస్ట్ రషీద్ నీకు ఎన్నో పాటలు నేర్పించింది కాబట్టి ఫస్ట్ రషీద్ కి డెడికేట్ చేసే పాట కూడా ఆడాలి.
రషీద్కి నేను డెడికేట్ చేసి ఏ పాట పాడలేదు ఇప్పటిదాకా.
అంటే సరే రషీద్ మీద నాకు పాట, తనను ఊహించుకొని ఒక పాట పాడేసి.
తనను ఊహించుకొని పాటనా?
పెద్ద టాస్కా, పెద్ద టాస్కా.
ఏ పాట విన్నా నేను అందులో నేను ఆయననే ఊహించుకుంటా.
ఆమె
ఓ సూపర్, చూసావా డైలాగ్ ఎంత బాగా వేసావా.
మరి ఇప్పుడు ఏ పాట ఊహించుకోవాలి?
సో మరి పాడేసే ఇక.
ఓకే.
సినిమా సాంగ్స్ అన్నావు కదా, సో ఒకటి మూవీని స్టార్ట్ చేయి. తమ్ముడు ఫోక్ పాడేసింది కదా.
శీతాకాలం మనసు నీ మనసును చోటడిగిందే, సీతకు మళ్ళీ నీతో అడుగేసే మాటడిగిందే, నీకు నువ్వే గుండెలోని అన్నదంతా విన్నాలే, అంతకన్నా ముందుగానే ఎందుకు అవునన్నాలే, ఇంక పైన నీకు నాకు ప్రేమ పాఠాలే.
సూపర్.
మాస్టారు మాస్టారు నా మనసును గెలిచారు, అచ్చం నీ కలగన్నట్టే నా పక్కన నిలిచారు. మాస్టారు మాస్టారు నా మనసును గెలిచారు, అచ్చం నీ కలగన్నట్టే నా పక్కన నిలిచారు.
సో నీ పక్క నిలిచింది అందుకే.
పాట పాడింది మనం నవ్వింది ఎందుకో మందల.
భయమైంది నాకు.
అదే మరి రసీదు తింటున్నారా లేదా, చూస్తున్నారా లేదా అనుకోనేసి నవ్వింది.
ఆహా. ఈ నవ్వులు ఇంత పెద్ద అర్థం ఉందా నాకు ఇప్పుడు అర్థమైంది.
నీకు నువ్వే నా టాలెంట్ తీసుకోవచ్చు దాంట్లో, దాన్ని ఏం లేదు.
సో మీ కాంబినేషన్, మీ జోడి super others.
Thank you.
Thank you.
So మరి ఫస్ట్ రషీద్, మనం పాటల ప్రోగ్రామ్ కి ఏ విధంగా వచ్చినావు?
చెప్పు. పాటల ప్రోగ్రామ్ నేను ఎట్లా
రేలా రేలే ఫస్ట్ స్టార్ట్ చేసిన జర్నీ రేలా రేలే ప్రోగ్రామ్ కదా?
ఇది మీకు తెలిసిన జర్నీ. నేను ఎప్పుడు స్టార్ట్ చేసిన అంటే నాకు 6 years ఉండే, 5-6 years. అప్పుడు నేను మామూలుగా డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్స్, స్టేజ్ ప్రోగ్రామ్స్ చాలా చేసిన.
ఓకే.
ఇదంతా మా అష్ట గంగాధర్ మా గురువు, ఆయన నాకు పాటలు నేర్పించుడు అవన్నీ చేసిండు అనమాట. స్కూల్ నుంచి మొదలైంది ప్రయాణం.
ఓకే.
అంటే ఆయన స్కూల్ టీచర్ కాదు, బయట నుంచి ఆయన కల్చరల్ యాక్టివిటీస్కి ఆయన తీసుకొచ్చేటోళ్ళు, అంటే ఆయనకు ఆర్డర్ ఇచ్చేటోళ్ళు.
So nice.
ఆయన ఇప్పుడు ఆయన ప్రజెంట్ కూడా కల్చరల్ కోఆర్డినేటర్ డిస్ట్రిక్ట్కి మాకు.
ఓకే.
ఆయన నేర్పించి ఈ ప్రోగ్రామ్ దాకా తీసుకొచ్చింది కూడా ఆయనే. ఫస్ట్ గంగాకు వచ్చింది, తర్వాత నేను నిజామాబాద్ నుంచి అట్లా.
సో మనది ఒకసారి మన ఎక్కడి నుండి వచ్చిర్రు ఏంది ఒకసారి మన పరిచయం చేయండి ఫస్ట్ మన ప్రేక్షకుల కొరకు.
ఇప్పుడు పేరు నుంచి చెప్పాలా?
అంతే.
నా పేరంటే అందరు తెలుసు.
పర్లేదు, మన పేరు మనం చెప్పుకోవడంలో ప్రాబ్లం లేదు.
No problem.
So నా పేరు రషీద్, మాది నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలం, అదే విలేజ్ కూడా మాది.
Okay.
సో అప్పటి నుంచి ఇప్పటిదాకా రషీద్ అంటే డిచ్పల్లి అని అందరికీ తెలుసు. సో నేను నాకు ఒక 5-6 ఏళ్ళు ఉన్నప్పటి నుంచి నేను మా లోకల్లోనే మాకు ఒక స్కూల్ ఉండేది. దాంట్లో అందరూ మెంటలీ డిజేబుల్డ్ Persons, తర్వాత విజువల్లీ అంటే నేను ఒక్కడనే ఉండే యాక్చువల్గా.
Disable.
మిగతా వాళ్ళందరూ కూడా ఆ కేటగిరీస్ అండ్ డిపెండెన్స్, అదొక మల్టీ కేటగిరీ స్కూల్ అనమాట.
ఓకే.
అంటే అది ఎట్లా అంటే ఊర్లలో కొన్ని ఉంటాయి అన్నమాట, డ్వాక్రా మహిళా సంఘాలని అవన్నీ ఉంటాయి కదా, దాంట్లో భాగంగా కొన్ని ఊర్లలో శుభోదయం పాఠశాలలు అని కొన్ని ఉంటాయి.
Okay okay. అవును.
దాంట్లోనే నేను చదివిన ఫస్ట్. అక్కడ చదువుతుంటే కల్చరల్ యాక్టివిటీస్ కింద మా సార్ అప్పుడప్పుడు వచ్చేది. వచ్చినప్పుడు అట్లా ఒకసారి వచ్చినప్పుడే నేను పరిచయం అయినా, నాకు పాట నేర్పించారు.
ఏం పాట? ఆ పాట ఒకసారి.
అది స్కూల్ గురించి. అది చల్లనైనదమ్మా మా బడి, ఇది బడి కాదమ్మా అమ్మ ఒడి. చల్లనైనదమ్మా మా బడి, ఇది బడి కాదమ్మా అమ్మ ఒడి. చదివే చిన్నారుల మండి ఈ పాఠశాలలోన, చదివే చిన్నారి పొన్నారి చిన్నారుల మండి. ఈ పాట నాకు నేర్పించింది.
సూపర్, మస్తుంది
ఈ పాట ఒక 10-15 నిమిషాలు నేర్చుకొని అప్పుడు తర్వాత కలెక్టర్ వచ్చేది ఉండే, ఆయన ముందు నేను ప్రజెంట్ చేసిన, ఈ అబ్బాయికి మంచి భవిష్యత్తు ఉంది, జ్ఞాపక శక్తి కూడా బాగుంది.
భవిష్యత్తు ఉంది.
ఈ పాట ఎంతసేపట్లో నేర్చుకున్నావు అంటే ఏమో సార్ నాకు తెలియదు అంటే ఆయన అడిగితే ఆయన చెప్పిండు అనమాట, జస్ట్ 15 minutes లో నేర్చుకున్నాడు సార్ అంటే, ఈ అబ్బాయిని నువ్వే ముందు తీసుకెళ్ళాలి గంగాధర్ అంటే అప్పటి నుంచి ఆయన స్పెషల్ గా నా కోసం టైం తీసుకొని ఏ ప్రోగ్రామ్ ఏ అవకాశం లేకపోయినా అప్పటి నుంచి ఇంకా ఆయన రెగ్యులర్ గా రావడము, ఆయనకు వీలైనప్పుడు నాకు పాటలు నేర్పించడము, అట్లా అట్లా జానపదాల వైపు నేను అడుగు మొదలు పెట్టిన.